పిల్లల పెంపకంలో మనం చేస్తున్న ముఖ్యమైన దిద్దుకోలేని పొరపాట్లు, వాళ్ళను స్వతంత్రంగా బ్రతకనీయం, పోనీ సరైన మార్గదర్శనము చేయము. పుట్టినప్పటి నుండి అత్యంత శ్రద్ధతో నూటికి తొంభై తొమ్మిది మంది తల్లిదండ్రులు వాళ్లకు నేర్పిస్తున్న గురుతరమైనటువంటి పాఠం భయం. తండ్రి పేరు చెప్పి, తాత పేరు చెప్పి, మామ పేరు చెప్పి, అత్త పేరు చెప్పి, పక్కింటి అంకులను ఆంటీలను చూపెట్టి, లేని దయ్యాలను భూతాలను కళ్ళకు గట్టి, అప్పటికీ వినకపోతే వీపు బద్దలు కొట్టి అయినా భయం వాళ్ళ నర నరాల్లో ప్రసరింపజేస్తున్నాం. లేనిపోని అభూత కల్పనలతో, మూఢనమ్మకాలతో ఒక అవాస్తవ ప్రపంచంలో వాళ్ళను నడిపిస్తున్నాం. పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు నిజాలు ఈ అబద్ధాలతో సరిపోల్చుకొని అవి నిజమా కాదా అని తెలుసుకోలేక, పెద్దల మాటను పూర్తిగా కాదనలేక, అవుననలేక కొత్త దారులు వెతుక్కుంటున్నారు. అది సరైనదైతే సంతోషమే. ఒకవేళ వారు ఎంచుకున్నటువంటి దారి తప్పుడు దారి అయితే చాలామంది పిల్లలలో రెండో దారే ఆకర్షిస్తుంది. అందులో ఆకర్షణ శక్తి ఎక్కువ. అక్షరాలను దిద్దించి జీవితాలను సవరించవలసిన బడులే యంత్రాలుగా మారి రాబడుల కోసం పరుగులు పెట్టిస్తున్న వాణిజ్య విధానంలో ప్రపంచం కుగ్రామంగా మారి అంతర్జాతీయ సంస్కృతి జడలు విరబోసుకుంటున్న ప్రస్తుత సమయంలో, ప్రళయ తాండవం చేస్తున్న నేపథ్యంలో స్వార్థమే పరమార్థమని దుష్ప్రచారం అంగుళం కూడా ఖాళీ లేకుండా ఆక్రమిస్తున్న తరుణంలో ఎక్కడో ఏసీ గదుల్లోనో, శాస్త్రీయ పరిశోధనా కేంద్రాల్లోనో, మేధావుల సభల్లోనో కొందరు పెద్దలు మానవ జాతిలో మానవత్వం అంతరిస్తున్నది, నైతికత లోపిస్తున్నది, పుణ్యకార్యాలు లుప్తమైపోతున్నాయి, అసురీతత్వం భయంకరంగా వ్యాపిస్తున్నది, మనుషుల్లో ప్రేమ, అభిమానం, ఆత్మీయతలు కృతకంగా మారిపోతున్నాయి, వీటన్నిటినీ సంస్కరించడానికి మహోద్యమం రావాలి అంటూ మంత్రస్థాయిలో సుందర గీతాలు ఆలపిస్తే ఎవరి చెవులకు ఎక్కుతాయి? ఋషులు, మునులు, శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, మేధావులు, సామాజిక హితచింతకులు ఎప్పుడైనా మానవ కళ్యాణం కోసమే పరితపించారు. ఏతత్ సాధన కోసం తమ సర్వస్వాన్ని త్యజించారు. మతాన్ని మానవ హితం కోసం మహత్తర ఆయుధంగా మార్చుకోమంటే మతం సకల మానవాళి హింసా సాధనంగా చేసుకుంటున్నాం. సాటి మానవ సాటి మానవులను, మనుషులను కాపాడడం కోసం కన్నబిడ్డలను ప్రేరేపించి ముందు నడిపించినటువంటి మన పూర్వుల సంస్కారాన్ని తుంగలో తొక్కి పక్కనోడు సచ్చినా పట్టించుకోకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటే చాలు అనేటటువంటి సందేశాన్ని మనం అందిస్తున్నాం. యువతరం నవతరం చెడిపోతున్నదని, దేశం నాశనమైపోతుందని, ప్రపంచ వినాశనం అంటే వేరుగా ఉండదని గగ్గోలు పెడుతున్నాం. కానీ మన పిల్లలకు మంచేదో చెడేదో, ఏది జీవనమో ఏది మరణమో, ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో, ఏది అవసరమో ఏది అనవసరమో, ఏది అనుసరించదగిందో ఏది విస్మరించదగిందో ఏనాడైనా వివరించే ప కనీసం ప్రయత్నం కూడా చేయలేదు.